Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Global star N T R blockbuster director Koratala Siva కాంబినేషన్లో రూపొందుతోన్న Movie Devara. ఈ చిత్రాన్ని ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఎన్టీఆర్కు జంటగా అతిలోక సుందరి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ నటిస్తుంటే విలన్గా Bollywood senior hero Saif Ali Khan నటిస్తున్నారు. ఇటీవల రిలీజ్ చేసిన devara గ్లిమ్స్ అయితే ఓ రేంజ్లో ఉంది. ఫ్యాన్స్కి అయితే థియేటర్లో పూనకాలే అన్నట్టుగా ఉంది. ఎన్టీఆర్ను అభిమానులు ఎలా చూడాలి అనుకుంటున్నారో అలా చూపించబోతున్నారనే నమ్మకం కలిగించారు. అయితే ఏప్రిల్ ఐదున devara Cinema రిలీజ్ అని ప్రకటించారు. షూటింగ్ మొదలు పెట్టకముందే రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారు. అయితే ఇప్పుడు రిలీజ్ డేట్ మారబోతుందని, devara రిలీజ్ వాయిదా పడబోతుందని తెలిసింది. ఇది గాసిప్ కాదు, నిజంగా నిజమని తెలిసింది. కారణం ఏంటంటే ఏప్రిల్ ఐదు టైంకు Telugu రాష్ట్రాల్లో ఎన్నికలు ఉండే అవకాశం ఉంది. జనాలంతా ఎలక్షన్ మూడ్లో ఉంటే Cinema రిలీజ్ చేయడం కరెక్ట్ కాదని మేకర్స్ ఈ నిర్ణయం తీసుకున్నారట. మరో విషయం ఏంటంటే సైఫ్ అలీ ఖాన్ ఇందులో విలన్గా నటిస్తున్నారు. ఆయన చేతికి గాయమైంది. ప్రస్తుతం ఆయన ముంబైలో చికిత్స తీసుకుంటున్నారు. కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి. ఈ కారణంగా షూటింగ్కు బ్రేక్ పడింది. ఇంకా ఇరవై శాతం షూటింగ్ చేయాల్సి ఉంది. ఎన్టీఆర్ సైఫ్ అలీ ఖాన్ పై యాక్షన్ సీన్స్ తీయాలి. ఈ కారణంగా కూడా devara అనుకున్న టైంకు రావడం కష్టం. అందుకనే devara వాయిదా కన్ఫర్మ్ అని తెలిసింది. ప్రస్తుతం ఈ విషయాన్ని ఎప్పుడు ప్రకటించాలి అని మేకర్స్ ఆలోచిస్తున్నారట. త్వరలోనే ఈ వార్తను అఫీషియల్గా అనౌన్స్ చేస్తారని సమాచారం.